హలో అండి, ఈరోజు వీడియో ఏంటంటే ఊరికి వచ్చాము. ఇక అమ్మ వాళ్ళైతే వర్షం పడిందనేసి విత్తనాలు అయితే వేస్తున్నారు. ఇంకా మేము కూడా వస్తామనేసి వెళ్ళామన్నమాట. ఇదిగోండి, నాన్న అయితే ట్రాక్టర్తో వేస్తున్నాడు విత్తనాలు, కంది అయితే వేస్తున్నారు. ఇంకా అమ్మ అయితే ఏదైనా అడ్డం వచ్చిందంతా తీసేస్తూ ఉందన్నమాట. ఇంకా మేము కూడా వస్తామని అయితే వెళ్ళాము. ఇంకా లంచ్ కూడా చేసుకొని వెళ్ళామన్నమాట. తోటలో అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, బాగా ఆకలేస్తుంది, అక్కడే తిందురండి అనేసి తీసుకెళ్లారు. ఇంకా మా వాడైతే మా నాన్నని పక్కన కూర్చోబెట్టి వాడైతే తోలుతున్నాడు చూడండి. ఈజీగానే ఉంటుంది కొంచెం ట్రాక్టర్ తోలడము. చూసారా ఎంత బాగా తోలుతున్నాడో.
అయితే ఎక్స్పీరియన్స్
లేదు కాబట్టిగా నార్మల్గా అయితే తోలొచ్చు, కానీ అలా విత్తనం వేసేటప్పుడు స్ట్రైట్గా రావాలి, పక్కలకి అంతా వెళ్ళకూడదన్నమాట. అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోనే అవుతుంది. ఇంకా నేను డ్రైవ్ చేస్తాను, నేను డ్రైవ్ చేస్తాను అయితే తోలుతున్నాడు. అక్కడ గ్యాప్ ఇచ్చేసాడు చూడండి మా వాడు. ఇంకా నేను కూడా అయితే ట్రై చేశాను, నేను కూడా డ్రైవ్ చేశాను, వచ్చింది. ఎందుకంటే నాకు బైక్ డ్రైవింగ్ వచ్చు. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా మా నాన్న అప్పుడు ఉన్నప్పుడు ట్రాక్టర్ ఉన్నప్పుడు ఇచ్చేవాడనమాట డ్రైవ్ చేయమని, అలా వచ్చిందనమాట. అడ్డదిడ్డాలు తోలేస్తున్నాడు చూడండి. కాసేపు అయితే తోలుకొని ఇస్తా అన్నాడు, మా నాన్నని దింపేశాడు. సరే చేసేయమని చెప్తున్నాడు. ఆల్రెడీ ఇత్తనం అయితే అయిపోయింది. ఇది నార్మల్ పొలంలో అన్నమాట. అదైతే దున్నుతున్నాడు వీడు. ఎంత హ్యాపీగా ఉంటుందో ప్రశాంతంగా అసలు తోటలో. నేనైతే 2 డేస్ ఉన్నాము. ఇంకా నేను 2 డేస్ అయితే తోటలోనే ఉన్నాను. ఇంకా అలాగే భూమిని కూడా మర్చిపోవచ్చు అనేసి కొంచెం బెటర్ అనమాట.
నా ఇప్పుడు
నాన్నైతే డ్రైవ్ చేయమని అన్నారు, అందుకని డ్రైవ్ చేస్తున్నాను. మా నాన్నకి అన్నీ నేర్పించాలని ఉంటుంది, ఆడపిల్లలకి కూడా అన్నీ నేర్చుకోవాలి అంటూ ఉంటాడు. అలాగే నాకు బైక్ కూడా వచ్చింది. మా వాడు చూసారా వెనకాల కూర్చొని గట్టి గట్టిగా అరుస్తున్నాడు నన్ను భయపెట్టడానికి. ఇంకా ఇలా చాలాసేపు అయితే తోటలో బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంటుంది అలా వెళ్తే తోటకి.
నేనే బెటర్ అమ్మా, నువ్వు ఇంకా స్ట్రైట్గా రావట్లేదని చెప్తున్నాడు వాడు. ఏముందండి, కాన్సన్ట్రేషన్ చేస్తే మనం ఏదైనా సాధించగలము, అన్నీ నేర్చుకోవచ్చు. ట్రాక్టర్ తోలడం వచ్చిందంటే ఇంకా కారు కూడా డ్రైవ్ చేయొచ్చు అన్నమాట. ఏదైనా నేర్చుకునే వరకే కష్టం అనిపిస్తుంది, తర్వాత అన్నీ ఈజీగానే ఉంటాయి. తర్వాత ఎలా విత్తనాలు వేస్తారు ఏంటి అనేసి బ్యాక్ సైడ్ అయితే టేబుల్ లాగా వచ్చింది కదా, దాని మీద కూర్చొని అయితే వాటిలో వేస్తూ ఉంటారు. కింద పైపుల్లో అయితే విత్తనాలు వెళ్తూ ఉంటాయి. అక్కడ ఒక మనిషి కూర్చొని వేస్తూ ఉంటారనమాట. అదే చూపిస్తుంది వాళ్ళ మనవడికి మనవరాలికి వాళ్ళ అమ్మమ్మ. వీళ్ళకి ఏమీ తెలియదు అనమాట, ఎప్పుడు ఏం చూడరు కాబట్టిగా ఏ చెట్టుకి ఏం కాయలు కాస్తాయి ఏం విత్తనాలు వస్తాయి కూడా తెలియదు. అప్పుడప్పుడు ఇలాగా మా అమ్మ వాళ్ళైతే తోట రైతులు అనమాట, అందుకని వీళ్ళకి కొంచెం తెలుసు, ఆ నాలెడ్జ్ అయితే ఉంది. మా వాడి ఆనందం చూసారా, అస్సలు పట్టలేకపోతున్నాము. ఇంకా తర్వాత అయితే లంచ్ టైం అయిపోయింది, అందరికీ బాగా ఆకలిగా ఉంది. అమ్మ అరిటాకులు తీసుకొని వచ్చి కట్ చేస్తూ ఉంది, అందులో తిందామనేసి. గాలి అయితే ఎంత గాలి పెడుతుందో చూడండి. ఈసారి టైంకి అయితే వర్షాలు బాగా పడ్డాయి. ఇలాగే ఒక క్లాత్లో అయితే కట్టుకొని వస్తారు. అది ఎందుకో మరి టేస్ట్ అంత టేస్టీగా ఉంటుంది, ఏది తీసుకెళ్ళినా అలా మూట కట్టుకొని తీసుకెళ్తే తోటలోకి. ఇంకా అందరం అయితే ఇలా వాళ్ళు కూడా ఎక్కువగా తినేస్తూ ఉంటారు జోక్స్ వేసుకుంటూ.
ఎప్పుడు తినని కూర్చొని భోంచేస్తున్నాము.
ఇంకా చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇలాంటి ప్రశాంతత అయితే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి, అలా పల్లెటూర్లలోనే సాధ్యమవుతుంది.
చాలా డేస్ తర్వాత ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా బూమర్ ఉంటే ఇంకా ఎంత తోట మొత్తం తిరిగేది, అదొక్కటే లోటు అన్నమాట.
అల్లరి చేసేదో.
ఇన్ని డేస్ తర్వాత ఒక 20 డేస్ 1 మంత్ తర్వాత మళ్ళీ కొంచెం బాధ నుంచి అయితే బయటకు వచ్చానమాట అలా తోటకెళ్ళి అంతా. కానీ ఎక్కడో దగ్గర అయితే అది లేని లోటు అయితే నాకు అస్సలు బాగా తెలుస్తుంది. అదే గుర్తు చేసుకుంటూ ఉన్నాము ఊరికి వెళ్ళినా కూడా, ఇక్కడైతే కూర్చునేది అనేసి, బయట మేము బయట కూర్చుంటే బయట ఉండేది అలాగా. ఎప్పటికీ అయితే జీవితంలో దాన్ని మర్చిపోలేనేమో అనిపిస్తూ ఉంది. ఇంకా నాగుల చవితి కదా, అక్కడైతే కజ్జికాయలు చేసుకుంటారనమాట. కజ్జికాయలు, లడ్డూలు ఇవన్నీ అమ్మ చేసింది. ఇంకా ముద్దపప్పు, గోంగూర చట్నీ, రసం, పెరుగు ఇవన్నీ అయితే ఫుల్గా తినేసాము. మొక్కజొన్న చూసారా, చిన్న పైరు ఇంకా వేశారు, కొంచెంగా అయితే పెరిగింది. చుట్టూ పొలాలన్నీ ఇంకా మా పెద్దనాన్నలు అన్నలు వాళ్ళవన్నమాట. మా అన్న కూతురు కొడుకు వాళ్ళన్నమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి మాతోనే ఉంటారు ఎక్కువగా. వాళ్ళు కూడా వెళ్ళాము, వాళ్ళని కూడా తీసుకెళ్ళాము. ఇంకా మా వాడికి ఎక్కడున్నా అన్నం తినిపించాలి వీడికి, నేను తినిపిస్తే బాగా తింటాడు. ఇంకా ఇది ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ అయితే పొట్టేలు పెంచుకుంటూ ఉన్నారు. చూసారా, అమ్మ సేమ్ బూమరే గుర్తొస్తుంది. అమ్మ ఎటు వెళ్తే అలాగే వెళ్తుంది, అలాగే మాటింటదన్నమాట. అదే గుర్తొచ్చింది నాకు బాగా. అమ్మ వెళ్ళిపోతుంటే అమ్మ వెంటే తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా అంతే, కట్టేస్తారు కాబట్టి సరిపోతుంది, లేకపోతే అమ్మ ఎటు వెళ్తే అటే వెళ్ళిపోతుంది. అమ్మకి బాగా అలవాటు అయిపోయింది. అస్సలు పెంచుకోకూడదు వీటిపైన అయితే ప్రేమ అనిపిస్తుంది. వీటినన్నా పప్పీస్నన్నా మనం ఏమీ చేయలేము, వీటినైతే ఇంకా కోసేస్తూ ఉంటారు కదా పొట్టేళ్ళని, అదే బాధ అనిపిస్తుంది చాలా. చూడండి బైక్ వెళ్తుంటే దాని వెంట పరిగెత్తూ ఉంది.
అదే చెప్పాను అమ్మకు, దీని మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దని చెప్పి. ఇదిగోండి నా దగ్గరికి కూడా ఎంత బాగా వస్తుంది చూడండి. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇదండి ఊర్లో వ్లాగ్.